Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనము ఈ వీడియోలో తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్, టాప్ 50 బిట్స్ చూద్దాము. తెలంగాణ హిస్టరీకి సంబంధించినవి. సో ఎవరైతే ముఖ్యంగా కానిస్టేబుల్, ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, సో ఇది అందరికీ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో కేర్ఫుల్గా వినండి. అందులో మొదటి క్వశ్చన్, తెలంగాణ భాషలో కథలు రాసిన తొలి రచయిత్రి? Answer option B Illandula Saraswatidevi. Option B Illandula Saraswatidevi. Next question, Telangana జన పరిషత్తో సంబంధం లేనివారు. తెలంగాణ జన పరిషత్తో సంబంధం లేనివారు. Answer option A professor Jayashankar. Answer professor Jayashankar. Next question, తహన విన్యాసం ఏ నృత్యంలో ఉంటుంది? తహన విన్యాసం ఏ నృత్యంలో ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ పేరిని నృత్యంలో ఉంటుంది. ఆప్షన్ ఏ పేరిని నృత్యంలో ఉంటుంది. నెక్స్ట్, నిగార్ సుల్తాన్కు నటిగా గొప్ప పేరు తెచ్చిన చిత్రం. నిగార్ సుల్తాన్కు నటిగా గొప్ప పేరు తెచ్చిన చిత్రం. Answer option C Mughal e Azam. Option C Mughal e Nizam. Mughal e Azam. Next question, Mujra నృత్యం చేసిన హైదరాబాద్ నర్తకి, నటి, గాయని ఎవరు? ముజ్రా నృత్యం చేసిన హైదరాబాద్ నర్తకి, నటి, గాయని ఎవరు? Answer option A Miss Zohrajan. Option A Miss Zohrajan. Option A Miss Zohrajan. Next question, 1920లో నిర్మించిన సెలెక్ట్ టాకీస్ ఆ తర్వాత ఏ టాకీస్గా మారింది? 1920లో నిర్మించిన సెలెక్ట్ టాకీస్ తర్వాత ఏ టాకీస్గా మారింది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఎస్టేట్ టాకీస్గా మారింది. ఎస్టేట్ టాకీస్గా మారింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రఖ్యాత తెలుగు సినీ గేయ రచయిత చంద్రబోస్ పూర్వపు ఏ జిల్లాకు చెందినవారు? ప్రఖ్యాత తెలుగు సినీ గేయ రచయిత చంద్రబోస్ పూర్వపు ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ వచ్చేసి ఏ వరంగల్ జిల్లాకు చెందినవారు. ఏ వరంగల్ జిల్లాకు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఏ రెహమాన్ స్వతంత్రంగా కెమెరామాన్గా పనిచేసిన తొలి చిత్రం. ఎంఏ రెహమాన్ స్వతంత్రంగా కెమెరామాన్గా పనిచేసిన తొలి చిత్రం. ఆన్సర్ వచ్చేసి option C Bhaktimala. Option C Bhaktimala.
Next question, Naradasu Lakshmanarao Udar Kumar దర్శకత్వంలో 1948లో తీసిన చిత్రం. నారదాసు లక్ష్మణరావు ఉదర్ కుమార్ దర్శకత్వంలో 1948లో తీసిన చిత్రం. ఆన్సర్ ఆప్షన్ బి విముక్తి కోసం. ఆప్షన్ బి విముక్తి కోసం is right answer. Next question, Telangana సినిమాకి తొలి చిత్రకారుడు ఎవరు? తెలంగాణ సినిమాకి తొలి చిత్రకారుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి option B H Ramesh Babu. Option C H Ramesh Babu. Next, గ్రామీణ వ్యవస్థలో పెత్తందారి వర్గాలకు బలవుతున్న బడుగు జీవులకు అండగా నిలిచిన ఒక వ్యక్తి కథను ఏ సినిమాగా తీశారు? Answer option B Mangalyam. Option B Mangalyam. Next question, Ek Nayi Itihas అనే ఏకైక హిందీ చిత్రాన్ని తీసినవారు. ఏక్ నయి ఇతిహాస్ అనే ఏకైక హిందీ చిత్రాన్ని తీసినవారు. Answer option C BS Narayana. Option C BS Narayana. Next question, Paidi Jayaraj నటించిన తొలి talkie. Answer option A Shikari. Next question, Sarojini Naidu చెల్లెలైన సునాలి దేవిని మృణాలిని దేవిలు సునాలి దేవి అండ్ మృణాలి దేవిలు 1925లో ఇద్దరు ఏ మూకీ చిత్రంలో నటించారు? Answer option A the light of Asia. Option A the light of Asia. Next question, Miss Zohrajan 1929లో తొలిసారిగా నటించిన మూకీ చిత్రం. మిస్ జోహ్రాజాన్ 1929లో తొలిసారిగా నటించిన మూకీ చిత్రం. Answer option B Nandakumar. Next question, ఏ సంవత్సరంలో పుత్లీ బౌలి బావి వద్ద అస్రాని బయోస్కోప్ పేరిట ఒక తొలితరం సినిమా థియేటర్ ఉండేది? ఏ సంవత్సరంలో పుత్లీ బౌలి బావి వద్ద అస్రాని బయోస్కోప్ పేరిట ఒక తొలితరం సినిమా థియేటర్ ఉండేది? Answer option B 1921. Next question, Raj Kapoor చిత్రాలకు సంగీతం సమకూర్చిన తెలంగాణకు చెందిన సంగీత దర్శకుడు ఎవరు? Answer option C Shankar Singh. Option C Shankar Singh. Next question, Daawat నాటకం రాసిన వారు. దావత్ నాటకం రాసిన వారు. Answer option B Option B Rabindranath Tagore. Option B Rabindranath Tagore. Next question, ఎవరికి కేటాయించిన గ్రామాల్లో వారే కథలు చెప్పాలి, వేరే వారు చెప్పడానికి వీలు లేదు, దీన్ని ఏమంటారు? ఆన్సర్ మిరాషి హక్కు అంటారు. ఆప్షన్ బి మిరాషి హక్కు అంటారు. నెక్స్ట్, చిందోళ్ళు మాదిగల ఆశ్రిత కులం వాళ్ళు కావడం వల్ల పోషిత మాదిగ గల కోసమే ప్రదర్శించేదాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి ఊరట అంటారు. ఆప్షన్ బి ఊరట. నెక్స్ట్, జాతర ఏ పదం? జాతర అనేది ఏ పదం? ఆన్సర్ ఆప్షన్ బి ద్రావిడ పదం. ఆన్సర్ ఆప్షన్ బి ద్రావిడ పదం. నెక్స్ట్, గొందలే అనగా? ఆన్సర్ గొందలే అనగా ఆప్షన్ ఏ కొలుపు. గొందలే అనగా కొలుపు. నెక్స్ట్, గుస్సాడి సమయాన్ని ఏ పండుగగా పిలుస్తారు? గుస్సాడి సమయాన్ని ఏ పండుగగా పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి దండారి పండుగగా పిలుస్తారు. ఆన్సర్ దండారి పండుగగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గొందేలే ఏ భాష పదం? గొందేలే ఏ భాష పదం? ఆన్సర్ ఆప్షన్ బి మరాఠ పదం. ఆప్షన్ బి మరాఠ పదం. నెక్స్ట్, మాలలకు ఆశ్రిత కులం. మాలలకు ఆశ్రిత కులం. ఆన్సర్ ఆప్షన్ ఏ మిత్తులవారు. ఆప్షన్ ఏ మిత్తులవారు. నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనులు కోలాటాన్ని ఏమని పిలుస్తారు? గిరిజనులు కోలాటాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి దండారి నృత్యం అంటారు. దండారి నృత్యం అంటారు. నెక్స్ట్, కోపు అనగా? కోపు అనగా? ఆన్సర్ ఆప్షన్ బి నాట్యగీతి భేదం అంటారు. కోపు అనగా నాట్యగీతి భేదం. నెక్స్ట్, కింది వాటిలో భిన్నమైనది ఏది? కింది వాటిలో భిన్నమైనది ఏది? ఆప్షన్ ఏ కంఠకోడిక, ఆప్షన్ బి కండోలా వీణ, ఆప్షన్ సి 12 మెట్ల కిన్నెర, ఆప్షన్ డి కండోలి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 12 మెట్ల కిన్నెర. నెక్స్ట్, రాజగొండుల చరిత్ర సంస్కృతిని తన జ్ఞాపకాలతో గుర్తుంచుకొని పురాణాలని గానం చేసేవారిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ పటాడి అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఏ పటాడి అంటారు.
నెక్స్ట్, మూలస్తంభ పురాణం, విశ్వకర్మ పురాణం, పార్వతీ కళ్యాణం కథలను చెప్పేవారిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ రుంజలు అంటారు. ఆప్షన్ ఏ రుంజలు. నెక్స్ట్, కాలికోం అనగా 34, 31 క్వశ్చన్, కాలికోం అనగా ఆప్షన్ ఏ వాయిద్యం. కాలికోం అనగా వాయిద్యం. నెక్స్ట్, తోలుబొమ్మలాట అనే గ్రంథాన్ని రాసిన వారు? తోలుబొమ్మలాట అనే గ్రంథాన్ని రాసిన వారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆచార్య మొదలి నాగభూషణ శర్మ. ఆచార్య మొదలి నాగభూషణ శర్మ. నెక్స్ట్, ప్రిపేరే అనగా? ప్రిపేరే అనగా నెక్స్ట్ ప్రిపేరే అనగా ఆన్సర్ ఆప్షన్ సి సన్నాయి. సన్నాయినే ప్రిపేరా అంటారు. నెక్స్ట్, శివకురవంజి యక్షగానాన్ని రచించిన వారు? శివకురవంజి యక్షగానాన్ని రచించిన వారు? Answer option C Rattamma. Option C Rattamma is right answer. Next, అనగ్రంథమాల సంపాదకుడిగా వెల్దుర్తి మాణిక్యారావు అయితే వ్యవస్థాపకుడు ఎవరు? Answer option A KC Gupta. Answer option A KC Gupta. Next, Andhra Saraswata Parishad ఏ సంవత్సరంలో స్థాపించారు? ఆంధ్ర సారస్వత పరిషత్ ఏ సంవత్సరంలో ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ సి 1943. ఆప్షన్ సి 1943లో స్థాపించారు. నెక్స్ట్ క్వశ్చన్, కోకో అనగా? కోకా అనగా ఆన్సర్ ఆప్షన్ బి పానుడబ్బా. కోకా అనగా తెలంగాణ భాషలో పానుడబ్బా. నెక్స్ట్, ఆడవాళ్ళు మాత్రమే చేసే నృత్యం. కింది వాటిలో ఆడవాళ్ళు చేసే నృత్యం? ఆన్సర్ ఆప్షన్ ఏ థీంసా నృత్యం. ఆప్షన్ ఏ థీంసా నృత్యం. నెక్స్ట్, కల్చర్ ఏ పదం? కల్చర్ ఏ భాష పదం? కల్చర్ అనేది ఏ భాష పదం? Answer Germany. Answer వచ్చేసి option B Germany. Next, Telangana పదం కింది వాటిలో ఏ శాసనంలో ప్రయోగించారు? తెలంగాణ పదం క్రింది వాటిలో ఏ శాసనంలో ప్రయోగించారు? ఆన్సర్ ఆప్షన్ బి వెలిచర్ల శాసనంలో ప్రయోగించారు. నెక్స్ట్, కొత్తగా చెరువులు నిర్మించిన గ్రామాల్లో 5 సంవత్సరాల వరకు పన్ను విధించకుండా మినహాయింపు ఇచ్చేదాన్ని ఏమనేవారు? ఆన్సర్ ఆప్షన్ బి దుంబాల అనేవారు. ఆన్సర్ ఆప్షన్ బి దుంబాల అనేవారు.
నెక్స్ట్, పశువులను అలంకరించి జరుపు పండుగను ఏమంటారు? ఆన్సర్ అలానా పండుగ. అలానా పండుగ. నెక్స్ట్, ప్రజాకళలు పుస్తక రచయిత ఎవరు? ప్రజాకళలు పుస్తక రచయిత ఎవరు? Answer doctor Jayadheer Tirumalarao. Doctor Jayadheer Tirumalarao. Next, క్రింది వాటిలో భిన్నమైనది ఏది? క్రింది వాటిలో భిన్నమైనది ఏది? ఆన్సర్ తోలుబొమ్మలాట. ఆప్షన్ ఏ ఒగ్గు కథ, ఆప్షన్ బి చిందు, ఆప్షన్ సి పగటి వేషాలు, ఆప్షన్ డి తోలుబొమ్మలాట. Option D is the right answer. Option D. Next question, ఇంటి ముందు పందిరిలో అయితే లేక 9 మంది 100%కి 9 మంది అదే వంశానికి చెందిన వారికి అన్నంలో బెల్లం కలిపి వడ్డించడాన్ని ఏమని పిలిచేవారు? ఇంటి ముందు పందిరిలో అయితే లేక 9 మంది అదే వంశానికి చెందిన వారికి అన్నంలో బెల్లం కలిపి వడ్డించడాన్ని ఏమని పిలిచేవారు? ఆన్సర్ ఆప్షన్ బి బువ్వబంతి అనేవారు. ఆప్షన్ బి బువ్వబంతి. నెక్స్ట్, మామిడి కొత్త అనే అడ్వాన్స్ మామిడి కొత్త అనే డ్యాన్స్ను ఎవరు చేస్తారు? మామిడి కొత్త అనే డ్యాన్స్ను ఎవరు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ కొండరెడ్లు. కొండరెడ్లు. ఆన్సర్ వచ్చేసి కొండరెడ్లు వాళ్ళు మామిడి కొత్త అనే డ్యాన్స్ చేస్తారు. నెక్స్ట్, గురువులు మరణించినప్పుడు వారి పార్థదేహాలపై పెద్ద పెద్ద సమాధులు నిర్మించేవారు. వీరిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి దర్గాలు అని పిలుస్తారు. ఆన్సర్ దర్గాలు అని పిలుస్తారు. నెక్స్ట్, తబుక్ అనగా? తబుక్ అనగా ఆన్సర్ హర్యం. తబుక్ అనగా హర్యం. నెక్స్ట్, కొత్త రక్తాన్ని అన్నంలో కలిపి కొంత రక్తాన్ని అన్నంలో కలిపి ఒక తట్టలో ఆ అన్నాన్ని తీసుకొని చాకలివాడు పొలం దగ్గరికి వెళ్తాడు. ఆ అన్నాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ బి సర్వు అంటారు. ఆన్సర్ ఆప్షన్ బి సర్వు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తీజ్ ఉత్సవాలు ఎన్ని రోజులు జరుపుకుంటారు? తీజ్ ఉత్సవాలు ఎన్ని రోజులు జరుపుకుంటారు? ఆన్సర్ 9 రోజులు జరుపుకుంటారు. Option C is the right answer. So ఇది ఫ్రెండ్స్ మనం తెలంగాణ చరిత్రకు సంబంధించిన టాప్ 50 బిట్స్ చూసాము. సో ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, తెలంగాణలో జరుగుతున్న అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మన తెలియని పదాలు చాలా ఉన్నాయి ఇందులో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం friends. Thank you friends, have nice day, bye.